వారి యొక్క సమస్యల మీద అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మీద పోరాడి అనేక విజయాలు సాధించాం. కానీ తర్వాత జరిగిన పరిణామాల్లో జగన్ గారు హయాంలో జరిగినటువంటి నష్టాన్ని వివరిస్తూ మొన్న సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అటు శ్రీకాకుళం, చిత్తూరు వరకు కూడా అనేక నియోజకవర్గాలు పర్యటించి ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు జరిగిన అన్యాయం, అదే రకంగా పౌర సమాజానికి జరిగిన నష్టం, మూడో అంశంగా రాష్ట్ర అభివృద్ధి విషయం, ఈ మూడు అంశాల మీద కూడా విస్తృతంగా ప్రజలను చైతన్యపరచడం జరిగింది. మరి వారు ఈ రోజున ఈ తీర్పు చూసిన తర్వాత ఈ మూడు అంశాల్లోనూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా స్పందించి రాష్ట్ర ప్రయోజనాలు, అట్లాగే ఈ యొక్క వ్యవస్థల యొక్క ప్రయో భ్రష్టు పట్టిన విధానాలు ఇవన్నీ కూడా చూసి ఒక భారీ మెజార్టీని ఎప్పుడూ కూడా చరిత్రలో కనీ విని ఎరుగని మెజార్టీతోటి ఇవాళ చారిత్రాత్మక విజయాన్ని ఈ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమానికి అందించినందుకు కాపు జేఏసీ తరఫున మేమందరూ కూడా రాష్ట్ర ప్రజానీకానికి అభినందనలు, శుభాభినందనలు, కృతజ్ఞాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ఈ ప్రత్యేకంగా మరి కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి కూడా గౌరవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమిలో ప్రధాన పాత్ర వహించి అటు భారతీయ జనతా పార్టీ, ఇటు తెలుగుదేశం ఈ రెండు కలయికలో విస్తృతంగా శ్రమించినటువంటి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, మరి అలాగే మొన్నే ప్రమాణ స్వీకారం, నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ గారికి జేఏసీ వారికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా గతంలో జరిగిన అంశాలని మరి ఇంతకుముందే మా పెద్దలు కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి నల్ల విష్ణు గారు కానీ, చంద్రరావు గారి తనయులు కానీ, సలాది స్వామినాయుడు గారి తనయులు కానీ, ప్రత్యేకించి వంగవీటి మోహన్ రంగా గారి తనయులు రాధా గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మరి చైతన్యపరచడం కానీ, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో అనేక సభల్లో మరి ప్రసంగించడం కానీ, ఇవన్నీ చూసి మరి రాష్ట్ర ప్రజానీకం చంద్రబాబు నాయుడు గారు గొప్ప పరిపాలనా దక్షుడు, ఆయన హయాంలో ఆయన జరిగినటువంటి అభివృద్ధి తిరిగి కొనసాగించే విధంగా ఈ కూటమిని బలపరిచారు. మరి దీన్ని ప్రజలందరూ స్వాగతించారు కాబట్టి మేము కూడా కూటమి తరపున ప్రచారం చేసినందుకు మేము కూడా చాలా గర్వపడతా ఉన్నాం. మరి మేమందరూ కూడా బాధ్యత తీసుకుని కూడా అనేక నియోజక ఈ సందర్భంగా కొన్ని అంశాలు కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు గతంలో జరిగినటువంటి నష్టాన్ని భవిష్యత్తులో రాబోయే ప్రభుత్వానికి నివేదించడం త్వరలోనే వారికి కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా నివేదించి ఈ తెలగ కాపు బలిజ ఒంటరి కులాలు కాపులు జరిగినటువంటి సమస్యలు గతంలో జరిగిన నష్టాన్ని మరి పునరావృతం కాకుండా మరి గతంలో జరిగినటువంటి హోందాతనం లేనటువంటి వ్యక్తులు హోందాగా ప్రవర్తించకుండా మరి వ్యవస్థలు కూడా పట్టుపరిచినటువంటి వ్యక్తులు మరి తిరిగి ఏ రకంగా గుణపాఠాలు జరిగినాయో ప్రజలందరూ చూశారు. ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రాజకీయాల్లో హోందాగా ఉండాలి, సమస్యల మీద పోరాడాలి, సిద్ధాంతాల మీద పోరాడాలి తప్ప వ్యక్తిగత దోషుల వల్ల ఫలితాలు ఏ రకంగా ఉంటాయో మీరు అనుభవించారు. తల్లి చెల్లి కూడా ఈ రోజున దూషించిన పరిస్థితి ఇవాళ మీరు చూశారు. మాకు చారిత్రాత్మక విజయం వచ్చిందన్నారు నూట యాభై కోట్లు, ఇప్పుడు కూడా చారిత్రాత్మకంగా వచ్చింది. పదకొండు సీట్లతోటి మరి మూలపడినటువంటి సందర్భం ఉంది. ఇది గుణపాఠంగా నేర్చుకోవాలి. ఆ జరిగినటువంటి ఎన్నికలు విశ్లేషించినప్పుడు అర్థమవుతుంది. మరి చరిత్ర సృష్టించే ఉంది కదా, మళ్ళీ చరిత్ర కూడా సృష్టించారు. ఈ రకమైనటువంటి గుణపాఠాలు ఇంతవరకు భారతీయ ఈ రకమైన గుణపాఠాలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు. ఇది విజ్ఞులైనటువంటి పెద్దలందరూ గుర్తెరగాలి. ఇక నుంచి అయినా హోందాతనంగా మెలగండి, గౌరవ భూషణాలు దూషణాలు కూడా వద్దు, హోందాతనంగా ఉండాలని కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ రాబోయే ప్రభుత్వానికి జేఏసీ తరఫున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సమస్యల మీద త్వరలోనే నాయకులందరినీ కలిసి ఒక ఒక వారికి ఒక నివేదిక ఇచ్చి ఈ సమస్యల మీద కూడా కొత్త ప్రభుత్వాన్ని నివేదించి సమస్యలు సాధించడంలో మా కృషి మేము కొనసాగిస్తాం తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం. నమస్కారం.